సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రవి ఫంక్షన్ హాల్లో త్రిశక్తి వనిత గ్రూప్ సూర్యాపేట ఆధ్వర్యంలో గురువారం సామూహిక శ్రీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పసుమర్తి జ్యోతికృష్ణమూర్తి మాట్లాడుతూ ఆషాఢమాసం పురస్కరించుకొని పట్టణానికి చెందిన ముప్పై మంది నిరుపేద గర్భిణీలకు వేద బ్రాహ్మణుల ఆశీర్వచనాలతో సాంప్రదాయబద్ధంగా శ్రీమంతాలు చేయడం ఆనందంగా ఉందన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రవి ఫంక్షన్ హాల్లో త్రిశక్తి వనితా గ్రూప్ సూర్యాపేట ఆధ్వర్యంలో గురువారం సామూహిక శ్రీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పసుమర్తి జ్యోతి కృష్ణమూర్తి మాట్లాడుతూ ఆషాఢమాసం పురస్కరించుకొని పట్టణానికి చెందిన ముప్పై మంది నిరుపేద గర్భిణీలకు వేద బ్రాహ్మణుల ఆశీర్వచనాలతో సాంప్రదాయబద్ధంగా శ్రీమంతాలు చేయడం ఆనందంగా ఉందన్నారు. త్రిశక్తి వనితా గ్రూప్కు సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం గోరింటాకు కార్యక్రమం నిర్వహించారు.